గ్రూప్ 1 పోస్టులకు 2022లో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరొకటి జారీ చేయడం చెల్లదంటూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వికారాబాద్, యాదాద్రి, హనుమకొండ, వరంగల్ జిల్లాలకు చెందిన వారు పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తిక్ నిన్న విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది జె సుధీర్ వాదనలు వినిపిస్తూ 2022లో 503 పోస్టుల భర్తీ నిమిత్తం నోటిఫికేషన్ జారీ చేశారని, వివిధ కారణాలతో పరీక్ష రద్దయిందని తెలిపారు. 503 ఖాళీలను అదనంగా మరో 60 పోస్టులను కలిపి తాజాగా మరొకటి జారీ చేయడం చెల్లదన్నారు. ఈ 60 ఖాళీలను విడిగా భర్తీ చేయాలని కోరారు. ఎస్టీ రిజర్వేషన్లను 6 నుంచి 10% పెంచడము సరికాదన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ పరీక్షను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసే అధికారం టీజీపీఎస్సీకి ఉందని పేర్కొన్నారు. అదనపు ఖాళీలను చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి తదుపరి విచారణను ఈ నెల 30కి వాయిదా వేశారు.